ఆర్చి మరియు స్టేజ్ నిర్మాణానికి ఏమి విచ్చేసిన మన గౌరవ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి మన గ్రీన్లాండ్స్ విల్లాస్ తరపున చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. సార్, మీ సహాయ సహకారాలు ఎప్పటికీ మా గ్రీన్లాండ్స్కు ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ మేము మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
మేమందరం
ఫిబ్రవరికి రిలీజ్
ఇప్పుడు ఏమన్నా
సరిపోతాయి మూడు సార్లు.
పెద్దదంటే పెట్టిరా.
ఎవరు కొడితే వాళ్ళకి ఆదాయం ఎక్కువ.
వస్తుంది అంటే అందరూ పోతారు.
అందరికీ శుభోదయం, శుభ నమస్కారాలు. ఈరోజు మనకు చాలా సుదినం. మన గ్రీన్లాండ్ విల్లాస్కి ఆత్మీయులు గౌరవనీయులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు, మన సర్పంచ్ గారు మన కాలనీలో నిర్మించబోయే స్టేజీ మరియు ఈ పడమర వైపు ఉన్నటువంటి ఆర్చి దీనికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమానికి పిలిచిన వెంటనే ఆయనకి ఎన్ని పనులున్నా కూడా అన్ని పక్కన పెట్టి రావడం జరిగింది. మన కాలనీ అంటే సార్ గారికి అత్యంత అభిమానము. చాలా వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా చేశారు. రోడ్లన్నీ బ్రహ్మాండంగా వేయించారు. మన గ్రీన్ ల్యాండ్ విల్లాస్ రోడ్లకు, సిమెంట్ రోడ్లకు ముందు ఒక రకము, సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత ఒక రకము. ఇప్పుడు ప్రత మన టౌన్లోనే ఒక తలమానికంగా మన గ్రీన్ ల్యాండ్ విల్లాస్ అనేది ఇక్కడ సంతరించుకుందంటే దానికి ముఖ్య కారణము మన సర్పంచ్ గారని నేను తెలియజేసుకుంటున్నాను. సార్, అలాగే అన్ని మాకున్న సమస్యలన్నీ మీరు త్వరితగతిని తీరుస్తున్నారు. మంచినీరు గురించి కూడా చెప్తున్నారు, ఇంతకు చాలా సంతోషము. అలాగే మాకు ఇంకొకటి ఏంటంటే ఈ డ్రైనేజీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది మనకు కావాల్సి ఉంటుంది సార్. ఇప్పుడు ఆల్రెడీ పైప్ లైన్ ఇట్లా వైట్ హౌస్ వైపు ఆర్చ్ వరకు వేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మీరు అది కాలువ కట్టారు. కాకపోతే అది అక్కడ కనెక్షన్ కొద్దిగా ఆ ఇస్తే మెయిన్ కాలువలోకి మేము ఇక్కడ నుంచి దాన్ని రైట్ రాయల్ గా పంపించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది మాది అత్యంత ఇది అన్నిటికంటే ఇది అది అందరినీ కూడా ఆ సమస్య బాధిస్తుంది సార్. కొద్దిగా మీరు దీని మీద పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా వీలున్నంత త్వరలో మాకు ఆ సమస్యను పరిష్కారం చేస్తారు.
మన కాలనీకి వచ్చేసిన సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి, మన కాలనీ వాసులకు అందరికీ నమస్కారం. ఏదైనా సమస్య, ఏది ప్రాబ్లం ఉన్నా కానీ మనకు శివచంద్రారెడ్డి సార్ గారు వెంటనే తీర్చడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా ఫస్ట్ దీంట్లో గ్రావెల్ రోడ్డు ఉండేది, ఆ తర్వాత దీంట్లో కాలనీలంతా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. తర్వాత ఆర్చీకి బయట కూడా రోడ్డు బాగాలేకుంటే మా కాలనీకి పోయిన దారిలో కూడా అది రోడ్డు వేయించినాడు. మళ్ళా కాలువ చెప్పినాం డ్రైనేజ్ కానీ, ఆ కాలువ కొంత కట్టినారు. ఆ మోరీకి నిలబడితే ఆ మోరీ కట్టించేస్తారు. ఆ తర్వాత దాంట్లో పెద్ద కాలువలో కలిసిపోతాయి మా డ్రైనేజీ. ఉప్పు నీళ్ళది కూడా సమస్య ఇంతకుముందు కొంచెము చేసినాడు సారు. మళ్ళా దాన్ని అక్కడ నుంచి నీళ్లు రావడం ప్రెషర్ తక్కువైందని ఆ ఆ మంచినీళ్ళు కొంచెం ఎక్కువ రావడంలో ఇప్పుడు మళ్ళా జోకులు వస్తున్నాయి. అది కూడా సార్ తీరుస్తామని చెప్పినాడు. ఏదైనా కానీ ఇక్కడ శానిటేషన్ కానీ, క్లీనింగ్ సమస్యలు కానీ, ట్రాక్టర్ రావడం కానీ, ఇక్కడికి లైటింగ్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ సార్ చెప్పిన వెంటనే దాన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అదే కాలనీకే కాకుండా సార్ ఈ పంచాయతీలో మేము చూస్తానంటాం. రాత్రి కూడా నిలబడి ఉదయం నాలుగు గంటల కూడా నేను ఒకసారి చూసిన ఇక్కడ మన మైదుకూరు రోడ్లో అంతా పంచాయతీని మనకు ఒక వాళ్ళ కుటుంబం మాదిరి చూసుకుంటా బాగా డెవలప్మెంట్ చేస్తున్నాడు.
సార్ కొద్దిగా ధన్యవాదాలు.
శ్రేయోభిలాషులు, మన కాలనీకి ఆత్మీయులు, మన కాలనీ మీద ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తి మనకు సర్పంచ్గా రావడం మనం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఏ పని చెప్పినప్పుడు మన ఈ కాలనీకి వచ్చినటువంటి మన కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి మరియు అదేవిధంగా గ్రీన్ ల్యాండ్ విల్లాస్ వాసులకు, తర్వాత గ్రామ పంచాయతీ అధికారులకు, అనధికారులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం కాలనీలో వచ్చినప్పుడు మేము కొన్ని కేవలం ఒక ఐదారు ఇండ్లు ఉన్నాయి. అప్పుడు మట్టి రోడ్లు ఎక్కడ చూసినా నీళ్లు నిలబడేటువంటి అవన్నీ వచ్చిన తర్వాత సర్పంచ్ కావడం, సర్పంచ్ అయిన తర్వాత వెంటనే రోడ్లు వేయడం, రోడ్లు వేసిన తర్వాత ఏ విషయం అడిగినా కూడా కాదనకుండా చేసేటటువంటి వ్యక్తి మనకు దొరకడం అనేటువంటి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు బయట ఒక కాలనీ కొంచెం రోడ్డు వేసి నిలబడిపోయినటువంటి భాగాన్ని కూడా కంప్లీట్ చేశారు. అన్న టైం బౌండ్ చేసుకొని ఆ టైం బౌండ్లో చేయడం అనేటువంటిది అది ఒక గొప్పగా మనం భావించాలి.
నరేంద్ర ఒకటి ఉంది, నరేంద్ర ఒకటి ఉంది.
ఆయన ఇంటి పేరులోనే ఉంది కొనిరెడ్డి అని.
బుషెట్టి చదువు ఎన్టీవీ నరేంద్ర.
ఆయన గవర్నమెంట్ ఈకపోయినప్పటికి కూడా ఆయన కొని తీసుకొని వచ్చి చేసేటటువంటి రెడ్డి మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఇంకా మున్ముందు మా యొక్క కార్యక్రమాల్లో ఆయన ఎప్పుడూ కూడా పాలు పంచుకుంటూ మా యొక్క అభివృద్ధికి, కాలనీ యొక్క అభివృద్ధికి పాటుపడుతున్నందుకు మేము ఆయనకు అన్ని విధాల మేము కూడా సహాయ సహకారాలు కూడా మనం ఆయనకు ఏ రోజైతే అవసరం ఉంటుందో ఆ రోజు మనం కూడా అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఈరోజు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీలో గ్రీన్ ల్యాండ్ అనే ఒక కాలనీ ఉంది. ఆ కాలనీ పంచాయతీకే తలమానికమైనటువంటి కాలనీ. ఈ కాలనీలో అందరూ వెంచర్లు వేశారు. కానీ ఈ కాలనీలో వెంచర్ వేసినప్పుడు స్థలం పార్కు అయితేనేమి, పిల్లలు ఆడుకునే దానికైతేనేమి తీశారు. ఆ పార్కులో ఈరోజు ఇరవై ఐదుకు ఇరవై ఒక ప్లాట్ఫామ్ కట్టి స్టేజీ కడుతున్నారు. అది ఎందుకంటే సంవత్సరానికి మూడు సార్లు పండుగలు వస్తాయి. మూడు పండుగలు బాగా గ్రాండ్ గా చేస్తారు. ఎక్కడ చేయనటువంటిగా బాగా గ్రాండ్ గా చేస్తారు. దానికి పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఉంటే, స్టేజ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కాలనీ వాసులంతా ప్లాన్ వేసి కట్టడం చాలా సంతోషమైన విషయము. అది మా చేతుల మీద అక్కడ భూమి పూజ చేపించడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయము. అలాగే ఈ కాలనీలో మంచి మంచి హౌసెస్ ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ లో వైఎంఆర్ కాలనీ ఉన్నది. ఆ కాలనీకి మించినటువంటి కాలనీ ఇది గ్రీన్లాండ్. ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఫుల్గా ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్లలో కూడా ప్రతి ఒక్క ప్లాట్ లో కూడా మంచి మంచి హౌసెస్ పడుతున్నాయి. అలాగే ఈ కాలనీకి తూర్పు భాగాన ఒకటి ఆర్చి ఉంది. అలాగే ఈరోజు పడమటి భాగాన ఒక ఆర్చి ఈరోజు స్టార్ట్ కూడా చేస్తున్నారు. గ్రీన్ ల్యాండ్ అనేది
చాలా బాగుంటుంది. అలాగే అది ఆ ఒక్క ఆర్చి కూడా మా చేతుల మీద భూమి పూజ చేపించడం కూడా ఆ కమిటీ వారికి, ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాలనీలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పంచాయతీ ద్వారా కానీ ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి వచ్చి కూడా నా చేతనైనంత సహాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఈ కాలనీకి ఇప్పుడు ఒకసారి నేను చెప్పాను, మన ఉప్పు నీళ్ళు వస్తున్నాయని చెప్పి అన్నారు. అప్పుడు నేను రెక్టిఫై చేశాను. కాకపోతే కొద్దిగా అక్కడ ఆ పైపుల వల్ల ప్రాబ్లం ఉంది. ఆ తొందరలోనే ఒక ఆరించి పైప్ లైన్ ఒక కిలోమీటర్ వేయాల. ఆ పైప్ లైన్ వేస్తే ఇక్కడికి సమస్య లేకుండా డే అండ్ నైట్ అయినా కూడా మంచినీళ్ళు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఉప్పు నీళ్ళు అనేవి మీనాపురం దగ్గర ఉన్నటువంటి ఎప్పుడో పాతగా వేసినటువంటి బోర్లు, ఆ బోర్లలో మంచినీళ్ళు కొద్దిగా జౌకులుగా ఉన్నాయి. అవి కూడా లేకోకుండా ఆ బోర్లు తీసేసి తొందరలోనే నరసింహాపురం దగ్గర బోర్లు వేసి ఆ బోర్లలో నుంచి మంచినీళ్ళు తెప్పించేదానికి పూర్తి సహాయ సహకారాలు చేస్తానని తెలియజేసుకుంటున్నాను. తొందరలోనే ఈ నెలలోనే ఎంత వీలైతే అంత తొందరలోనే ఆరించి పైపులు వేసే ఇట్లాంటి కాలనీలకు ఇంకా నాలుగైదు కాలనీలకు కూడా మంచినీళ్ళు ఇవ్వచ్చు. ఈ కొత్తపల్ల పంచాయతీలో ప్రతి ఒక్కసారి నీళ్లు వస్తున్నాయి. ఎక్కడే కానీ మాకు ఇంత పెద్ద పంచాయతీలో నీళ్లు రాలేదనే ప్రాబ్లం లేదు ఎవరికి. అని ఏదన్నా ప్రాబ్లం వస్తే కరెంటు లేకనో ఎక్కడైనా పైపులు బయలుపోతున్నాయి అట్లా ఇబ్బందులు చెప్తే అది కూడా రెక్టిఫై చేసేదానికి డే నైట్ అయినా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ కాలనీలో మరో మాట చెప్తున్నాను, ఏదైనా సమస్య ఉంటే నేను ఖచ్చితంగా ఈ కాలనీనే కాదు కొత్తపల్ల పంచాయతీలో కూడా ఎక్కడ ఏది జరిగినా కూడా నాకు చేతనైనంత సహాయ సహకారాలు చేస్తున్నాను. ఈ కాలనీలో ప్రత్యేకమైనటువంటి కాలనీ మాది ఇదే ఊరన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ మా ఫ్రెండ్స్ అయితేనేమి పెద్దలైతేనేమి అందరూ నన్ను బాగా అభిమానిస్తే గౌరవిస్తడానికి వారికి మరోమారు వాళ్ళ కమిటీకి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కాలనీ వాసులకు ఇంకొక సమస్య ఉంది, మంచినీళ్ళు అనేది తొందరలోనే తీరుస్తాము. అలాగే డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ సమస్యకు అక్కడ తూర్పు భాగాన కాలువ కట్టాం. కాలువ కడితే ఈ కాలువలో నీళ్లు అటు ఆ పెద్ద కాలువలోకి పోయేదానికి ఆస్కారం లేకుండా ఉన్నది. ఇవన్నీ గమనించి ఇది ఈ కాలనీ అయితేనేమి, టీచర్స్ కాలనీ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాలనీలకు సంబంధించినదాన్ని ఒక కాలువ డ్రైనేజ్ మంచి కాలువ చేసినాము. ఆ కాలువలోకి ఈ వాటర్ తొందరలోనే వర్కర్లు ఈ పండగని వెళ్ళిపోయారు. వినాయక చవితి తర్వాత వస్తారు. వచ్చిన తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇది రేపు నెలలో ఖచ్చితంగా అది కూడా రెండు మోరీలు వేయాలి. ఆ మోరీలు వేసే నీళ్ళు అన్నీ అటు వెళ్తాయని కూడా మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా అవి కూడా నేను చేస్తాను. మీకు ఆ డ్రైనేజీ వాటరు అవి రెండు ఉన్నాయి ప్రధానమైనటువంటి సమస్య, అవి ఖచ్చితంగా తీరుస్తాను.
ధన్యవాదాలు.